సృష్టి ప్రారంభమైంది. బ్రహ్మదేవుడు తన మనస్సులోంచి ఉద్భవించిన మొదటి ప్రజాపతి మరిచి మహర్షి. మరీ అంటే ప్రకాశం, చి అంటే శక్తి, అంటే ప్రకాశతత్వానికి ఆధారమైన జనకుడు. మరిచి మహర్షి ప్రధాన కర్తవ్యం భూలోకములో కాంతి, కాలం, ఖగోళ నియమాలు స్థాపించడం, గ్రహాల సంచారం, నక్షత్ర మండలాల వ్యవస్థ, ఋతువుల మార్పులు ఇవన్నీ ఆయన రూపకరించిన జ్యోతిష్య శాస్త్ర ఆధారాలు. సృష్టిలో స్థిరమైన కాలచక్రం ఉండాలంటే కాల నియంత్రణ సూత్రాలు అవసరం. ఇవే మరిచి ప్రసాదం, వారి ధర్మం. వ్యవస్థ లేని సృష్టిలో కలకలం ఏర్పడుతుంది. అందుకే మరిచి మహర్షి ప్రపంచం క్రమబద్ధంగా నడవడానికి కాలమును, కాంతి, నియమ నిబంధనలను నిర్ధారించారు. జ్యోతిష్యం, ఖగోళం, కాలగణనం, శకాలు, ఋతువులు ఇవన్నీ ఆయన ప్రభావముతో శృతులు, స్మృతులలో స్థానం పొందాయి. మరిచి మహర్షి వివాహం. ధర్మవర్ధిని దేవిని వివాహమాడెను. వారి కుమారుల్లో అత్యంత ప్రసిద్ధుడు కాశ్యప మహర్షి. దేవతలు, అసురులు, మనుష్యులు, పశువులు, పక్షులు, సర్పజాతులు అన్నిటికీ మూల వంశకర్త. అంటే మరిచి మహర్షి లేకపోతే వంశాలు ఉండేవి కావు. కారణం, ఆయన వంశం ద్వారానే విశ్వం జీవరాశుల విస్తీర్ణ పొందింది. సారాంశమేమనగా మరిచి మహర్షి కాలం, కాంతి, ఖగోళ శాస్త్రానికి మూలపిత, సృష్టి యంత్రాంగానికి టైం టేబుల్ ఇచ్చిన మహర్షి.